స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జగ్గంపేట అసెంబ్లీ నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో సామాజిక ప్రజా పెన్షన్లు పంపిణీ చేయలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉందని, మొత్తం ఖజానాలోని పదమూడు వేల కోట్ల రూపాయలు తన అనునీయులు కాంట్రాక్టర్లకు దోచిపెట్టి మూడవ తేదీ వచ్చిన బ్యాంకర్లలో డబ్బులు లేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉందని అన్నారు. స్వయంగా ఒక ప్రభుత్వ ఉద్యోగికి ఫోన్ చేసి అడుగగా ఆయన చెప్పిన వివరాలు ఆలకించండి అని నెహ్రూ తన ఫోన్లోని ఆయన వాయిస్తో కూడిన వివరాలు విలేకరులకు వివరించడం జరిగింది. ఈరోజు వాలంటీర్ల వ్యవస్థ ఎన్నికల కమిషన్ ఎన్నికల నియమావళిలో భాగంగా వారి ఇంటికి వెళ్లి పెన్షన్ తీసుకునే వారిని ప్రలోభాలకు గురిచేస్తారని ఉద్దేశంతో వారిని విధుల నుంచి తప్పించి ప్రతి గ్రామంలోని ఉన్న సచివాలయ సిబ్బందికి పెన్షన్లు ఇచ్చే బాధ్యత ఇవ్వడం జరిగింది. కానీ వారి దగ్గర డబ్బులు లేక ఈ రోజుకి పెన్షన్ పంపిణీ చేయనని స్థితిలో ఉంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర నుండి ఇక్కడ పోటీ చేస్తున్న అభ్యర్థి వరకు ఒక గ్లోబల్ ప్రచారం నిర్వహిస్తూ ఇదంతా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం చేస్తుందని, వారి వల్లే పెన్షన్లు పంపిణీ చేయడం లేదని వారి సొంత మీడియా అయినటువంటి టీవీ నైన్, సాక్షి టీవీ వంటి ఛానల్లో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, చంద్రబాబు ఎక్కడైనా తన వాయిస్లో కానీ తన సంతకం పెట్టి ఇచ్చిన వినతి పత్రంలో కానీ పెన్షన్లు ఇవ్వొద్దని ఉందా అని వైసీపీ వారిని ప్రశ్నించడం జరిగింది.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మన నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దాకా ఒక గ్లోబల్ ప్రచారం చేస్తున్నారు. ఏదైతే పెన్షన్ల వ్యవహారం ఉందో ఈసీ ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం పెన్షన్ పంపిణీ వ్యవహారంలో వాలంటీర్లని ఇన్వాల్వ్ కావద్దని చెప్పినటువంటి పరిస్థితి ఉంది. దీంట్లో ఎక్కడా చంద్రబాబు నాయుడు గారు ప్రమేయం అన్నది లేదు. చంద్రబాబు నాయుడు గారు ఈసీకి రిప్రజెంట్ చేయడం కానీ, ఓ పిటిషన్ పెట్టడం కానీ, అసలు తెలుగుదేశం అన్నదే ఇక్కడ ఎవరో కూడా ఈసీ వరకు కంప్లైంట్ చేసినటువంటి పరిస్థితి లేదు. వాలంటీర్లు పెన్షన్లు ఇస్తే ప్రలోభపరుస్తారని మాత్రం మనందరిలోనే కూడా ఆ అనుమానం ఉంది, అది వాస్తవం కూడా.
అయితే ఇక్కడ కేవలం డబ్బులు లేక రాష్ట్ర ఖజానాలో డబ్బులు లేనటువంటి సందర్భంలో దీన్ని ఈసీ ఇచ్చినటువంటి ఏ ఆదేశాలు అయితే ఉన్నాయో ఆ ఆదేశాల్ని ఇవాళ తప్పుదారి పట్టించి తెలుగుదేశం పార్టీ పెన్షన్ లాభించేసింది అని చెప్పి గ్లోబల్ ప్రచారం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. దీని మీద ఈసీ నిబంధనలకు కూడా వ్యతిరేకంగా వీళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఈసీ వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సినంత యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే డబ్బులు లేవన్న దాన్ని ప్రత్యక్షంగా ఆధారాలతో సైతంగా ఈవేళ మీరు ఏ బ్యాంకుకి వెళ్ళినా విలేకరులుగా ఏ మండల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి బ్యాంక్కి వెళ్ళినా సరే అక్కడ నిల్ బ్యాలెన్స్ క్లియర్గా ఉందని చెప్పి చెప్తారు. డబ్బులు లేకే సెక్రటరీలు అక్కడ పడిగాపులు కాసి కూర్చున్నారు బ్యాంకుల దగ్గర. ఇవాళకి కూడా స్టిల్ టుడే ఇవాళకి కూడా అసలు ముప్పయో తారీఖు ఎలక్షన్ కమిషన్కి వచ్చినటువంటి కొన్ని పిటిషన్స్ ఆధారంగా చేసుకుని ఎలక్షన్ కమిషన్ కొన్ని నిర్ణయాలు తీసుకుంది. ఇవాళ ఐదుగురు ఐఏ ఐపీఎస్ ఆఫీసర్స్ని పక్కన పెట్టింది ఎన్నికల నిబంధనల నుంచి. తప్పు చేశారు కాబట్టి. ఒకప్పుడు సిఎస్నే మార్చారు, లాస్ట్ ఎలక్షన్లో డీజీపీని మార్చేశారు. ఇవన్నీ కూడా ఎలక్షన్ నిబంధనల ప్రకారం వ్యవహరించకపోతే ఎవరికైనా సరే అది వర్తిస్తుంది. అలాగే ఇవాళ క్లియర్గా చూస్తున్నాం మనం, రాజీనామాలు చేస్తున్నారు వాలంటీర్ సోదరులు. ఎందుకు చేస్తున్నారు నాకు అర్థం కాదు. రేపు పొద్దున్న మీ జీవితాలు ఎందుకు మోడు చేసుకుంటారు? తను డబ్బులు ఒక అధికారి డబ్బులు ఇంకా రాలేదండి అని చెప్పినటువంటి మాట ఉంది. వాస్తవంగా అతను నిధులు పెట్టకూడదు, పెడితే అతను భవిష్యత్తులో ఇబ్బంది ఉండొచ్చు. కానీ ఆ ఇబ్బందిని కూడా కాయగలదననే ధైర్యంతో నేను పెడుతున్నాను. ఏది నమస్కారం.
సార్ సార్ నమస్తే sir, very good morning sir.
Good morning.
Sir
ఇవాళ పెన్షన్ ఇచ్చేస్తున్నారండి?
సార్ ఇంకా అమౌంట్ అడ్జస్ట్ అవ్వలేదు సార్. మధ్యాహ్నం కల్లా అమౌంట్ అడ్జస్ట్ అయిపోతుంది సార్ ఆయా సెక్రటేరియట్ లెవెల్లో అయిపోతే, ఆ, ఒకవేళ అమౌంట్ అడ్జస్ట్ అయిపోతే మధ్యాహ్నం స్టార్ట్ చేస్తాం సార్. లేదంటే రేపటి నుంచి స్టార్ట్ చేస్తాం సార్. గౌ- గౌరవ జిల్లా కలెక్టర్ గారు రేపటి నుంచి.
రేపు రేపే చేయమన్నారండి?
సార్.
సరే సరే,
Sir sir
thank you sir.
నమస్తే సార్.
సరిపోద్దా అనేది మీకు గవర్నమెంట్ బ్యాంకుల్లో దీని నిమిత్తం డబ్బులు లేవు అన్నదానికి నిదర్శనం ఇంకెంతకంటే ఒక బాధ్యత కలిగినటువంటి ఎండిఓ గారు వాస్తవం చెప్పాడు. పాపం ఆయన జనానికి వారు మేము ఇచ్చేస్తున్నాం రండి అని చెప్పేసి అని పడిగాపులు గాయంతున్నారు. అక్కడ ఏమని చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఆపేశాడు కాబట్టి ఇప్పుడు ఇవ్వలేకపోతున్నాం అని చెప్పేసి అని మళ్ళీ అక్కడ ప్రచారాలు చేస్తున్నారు. ఒకడు మంచం మీద మోసుకొస్తున్నారు. ఎందుకు మంచం మీద మోసుకురావాలి? వెరీ క్లియర్గా కలెక్టర్స్ ఆర్డర్ ఇచ్చారు కదా, ఇళ్ళకెళ్ళి మీరు పెన్షన్లు ఇవ్వండి అని చెప్పేసి అని. ఏంటి పొలిటికల్ డ్రామా? మీరు ఖజానా ఖాళీ చేసేసి మీ అసమ్మతీయులకి డబ్బులు పదమూడు వేల కోట్ల రూపాయలు మొన్న పదిహేను నుంచి ముప్పై లోపల డ్రా చేసి ఇచ్చేసి పెన్షనర్స్కి డబ్బులు లేకుండా చేసుకుని ఆ సెక్రటరీస్ తెల్లారకుండా అక్కడికి తెచ్చి పొద్దుటే పెన్షన్లు పంచిపెట్టేటటువంటి పరిస్థితి ఉండేది. నిజంగా వీళ్ళ చిత్తశుద్ధి ఉంటే, బ్యాంకుల్లో డబ్బులుంటే అదే పని చేతురు కదా. ముప్పై తారీఖున డ్రా చేతురు. ఇప్పుడున్న ఏదైతే ప్రచారమయ ఏర్పాట్లు చేశారో ఆ ఏర్పాట్ల ద్వారా ఇప్పటికప్పుడు పంపిణీ జరుగును. ఇవాళ ఇప్పుడు ఉదాహరణకు ఒక్కటే చెప్తాను నేను. మర్రిపాక అనే గ్రామం ఉంది మన మండలంలో, మూడు వందల యాభై పెన్షన్లు ఉన్నాయి. ఆ మూడు వందల యాభై పెన్షన్లకి ఏడుగురు సచివాలయ ఎంప్లాయీస్ ఉన్నారు. ఎన్ని వస్తాయండి? యాభై వస్తాయి ఒక్కొక్కరికి. నిజంగా వీళ్ళు డబ్బులు ఇచ్చేసి ఆ సెక్రటరీ ఆజమాయిషీలో ఏడుగురిని పంపి పంపిణీ చేస్తే ఇంటింటికి గంటలో పంచి వస్తారు. యాభై కుటుంబాలకి కూడా, యాభై మందికి కూడా. దీన్ని కేవలం రాజకీయ ప్రయోజనం కోసం, రా రేపు జరిగేటటువంటి ఎన్నికల్లో రాజకీయ లబ్ధిని చేకూర్చుకోవడం కోసం ఒక గ్లోబల్ ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈసీ ఇచ్చినటువంటి ఆదేశాలనే ఈ రకంగా గ్లోబల్ ప్రచారంతో చంద్రబాబు నాయుడిని న్యూనతపరచడానికి చేసేటటువంటి కార్యక్రమం ఇది. తెలుగుదేశం పార్టీ మీద బుర్ర జల్లుతున్నటువంటి కార్యక్రమంగానే దీన్ని భావించాల్సి వస్తుంది. డబ్బులు లేవని ఏదైతే నేను చెప్పానో ఇది నా మాట కాదు, ఒక అధికారి నా ఫోన్లో మాట్లాడినటువంటి మాటను కూడా నేను ఇప్పుడు మీకు ప్రత్యక్షంగా వినిపిస్తాను. మీరు కావాలనుకుంటే ఇప్పుడు కూడా జగ్గంపేట స్టేట్ బ్యాంక్కి వెళ్ళి మీరు అడిగితే విలేకరులుగా ఈ పెన్షనర్స్కి డబ్బులు రెడీగా వచ్చాయా? ఎప్పుడు వస్తాయి? నిన్నొచ్చాయా? మొన్నొచ్చాయా? అసలు ఉన్నాయా? ఇప్పటికి ఇచ్చారా అన్నదాన్ని మీరు అడగండి చాలు, వాస్తవం ఏంటో అర్థమవుతుంది. ఇవాళ టీవీ నైన్ ఓ పెద్ద గ్లోబల్ ప్రచారం చేసేస్తుంది. అక్కడ రకరకాల ఎవడెవరితో ఏదో తీసేసుకుని పంపేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంక సాక్షి అయితే అసలు అర్థం పర్థం లేనటువంటి విధానంలో వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. సమాజానికి కరెక్ట్ మెసేజ్ ఇవ్వగలిగేదే పత్రికా లోకం, మీడియా ప్రపంచం. ఎప్పుడైతే గ్లోబల్ ప్రచారానికి వాళ్ళు కూడా ఒడిగట్టారో నైతిక విలువలు ఎక్కడ ఉంటాయండి? వాళ్ళ మీద నమ్మకం ఎక్కడ వస్తుంది? వాస్తవం అంటే చెప్పమానండి, చంద్రబాబు నాయుడు గారు వాయిస్ కానీ, చంద్రబాబు నాయుడు గారి సిగ్నేచర్ కానీ ఎలక్షన్ కమిషన్కి పెట్టుంటే.